జీహెచ్ఎంసీలోని సికింద్రాబాద్ జోన్ పరిధిలోని పది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన కావాడిగూడ, ముషీరాబాద్ సర్కిల్ కార్యాలయాలను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కార్యక్రమంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు Anil Kumar, deputy mayor Motha Srilatha, M L A Gopal, G H M C commissioner R V Karnan, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు. పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా ప్రజల సౌలభ్యం కోసం రింగ్ రోడ్ లోపల ఉన్న గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఒకే రకమైన వ్యవస్థకి తీసుకురావటం జరిగిందని తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి జరగటానికి పరిపాలన ప్రభుత్వం అన్ని వస్తువులు ఒకే గొడుగు కిందకి తీసుకురావటం జరిగిందన్నారు. జీహెచ్ఎంసీలో విలీనమైన ప్రాంతాల అభివృద్ధిపై ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకోవడం జరిగిందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
జిహెచ్ఎంసి ఆధ్వర్యంలో కవాడిగూడ, అదేవిధంగా దోమలగూడకు సంబంధించిన డీసీ కార్యాలయాలను ప్రారంభించుకోవడం జరిగింది. పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా greater Hyderabad cure ring road లోపల ఉన్నటువంటి నాలుగు రకాల వ్యవస్థ, గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, కార్పొరేషన్లు, అదేవిధంగా గ్రేటర్ కార్పొరేషన్, నాలుగు రకాల వ్యవస్థను తీసి ఒకటే రకమైన వ్యవస్థ ద్వారా పరిపాలనా సౌలభ్యము, ప్రజలకు సౌకర్యాలు అంతా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి జరగాలని తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి అంతా కూడా ఒక గొడుగు కిందకు తీసుకొచ్చి పన్నెండు జోనల్ కమిషనర్లను, అదేవిధంగా అరవై డీసీలను నియమించుకొని మరి పరిపాలన కొనసాగించే విధంగా చర్యలు తీసుకున్నది. దాంతో పాటుగా అనుసంధానంగా పోలీస్ జోనల్ కమిషనర్లు కూడా ఏర్పాటు చేసుకొని ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఉన్నాయనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నది. ఈ విధంగా రాబోయే కాలంలో జిహెచ్ఎంసీ సర్వీసెస్ నూతనంగా కలిసిన ప్రాంతాలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఎగ్జిస్టింగ్ ప్రాంతాలు కావచ్చు, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని భవిష్యత్తు ప్రణాళిక చేసుకొని అభివృద్ధిని ఒక మార్గదర్శకత్వం చేసుకొని ముందుకు పోవాలనేటువంటి, ఎందుకంటే హైదరాబాద్ రాష్ట్ర రాజధాని, ఇక్కడ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో ముందుకు పోయేటప్పుడు దానికి అనుగుణంగా అన్ని రకాల సౌకర్యాలు కలగజేసేటువంటి బాధ్యత ప్రభుత్వంకి ఉంది. అది ఇండస్ట్రీ వారు వచ్చినా, IT రంగం వచ్చినా, టూరిజం రంగం వచ్చినా, మెడికల్ టూరిజం వచ్చినా, ఏ అంశం వచ్చినా రేపు ఇక్కడ గ్రీనరీ పొల్యూషన్ ఢిల్లీ లాగా కాకుండా ఉండాలన్నా ఈ చర్యలన్నీ తీసుకోవాలి. కాబట్టి ప్రభుత్వం ఇవన్నీ ముందస్తుగానే ఒక ప్లాన్ చేసుకొని ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోయే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళ టైం ఉంది, వాళ్ళ టైం ఉంది, వాళ్ళ టైం ఉంది, టైం కాగానే ఉండాలి.